లేట్ నైట్ టైంలో వారు మీ గురించి వచ్చే ఆలోచన ఏంటంటే, వారి మనసుకి నచ్చిన వ్యక్తి మీరే అని అనుకుంటున్నారండి. వారిని పర్ఫెక్ట్గా అర్థం చేసుకున్న వ్యక్తి మీరే అని వారు ఫీల్ అవుతున్నారు. మీ ప్రజెన్స్ వారికి ప్రశాంతతను ఇస్తుందంట, సాటిస్ఫాక్షన్ ఇస్తుందంట. వారు అనుకున్న క్వాలిటీస్ అన్నీ మీలోనే ఉన్నాయి అని అనుకుంటున్నారు. నైన్ ఆఫ్ కప్స్ అంటే విష్ కేమ్ ట్రూ అండి. వారి మనసులో మీరు ఒక క్రష్ మాత్రమే కాదు, కావాలనుకున్న లాంగ్ టర్మ్ పర్సన్గా కూడా వారు భావిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. మీ మెచ్యూరిటీ, మీ మాట, మీ నేచర్ వల్ల వారు చాలా ప్రశాంతంగా ఉంటారు అని వారు ఫీల్ అవుతున్నారు. రాత్రులు ఒంటరిగా ఉన్నప్పుడు మీ మీ మూమెంట్స్ని గుర్తు చేసుకుంటూ ఉంటారన్నమాట. మీ నవ్వు, మీ చూపు, మీ కేరు, మీతో మాట్లాడిన మాటలు వారికి చాలా కంఫర్టబుల్గా ఉంటాయని చెప్పి వారు అనుకుంటున్నారు. వారి గుండె చెప్పిన మాటలు అన్నమాట ఇవి. ఇంత మంచి వ్యక్తిని కోల్పోయానా, ఫ్యూచర్లో ఈ వ్యక్తిని నేను కోల్పోతానా అనే భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుందండి. మీరు చాలా విలువైన వ్యక్తి అని వారు అనుకుంటున్నారు. మీరు తన జీవితంలో లైఫ్ లాంగ్ ఉంటారా లేదా అనే డౌట్ వారిలో వ్యక్తపరుస్తున్నారన్నమాట. మీ పట్ల చాలా భయం, మీ మీ పట్ల చాలా ప్రేమ ఉందండి. ఒక అవకాశం దొరికితే మిమ్మల్ని తన చేతుల్లో పెట్టుకొని చూసుకుంటాను అని వారు ఫీల్ అవుతున్నారు. వారి ఫీలింగ్స్ని మీకు సరిగా చెప్పాలని అనుకుంటున్నారు. ఈ నైన్ ఆఫ్ కప్స్లో ఈ కప్స్ ఏ విధంగా సెట్ అయినాయో ఆ విధంగా మిమ్మల్ని సెట్ చేసుకోవాలని వారు అనుకుంటున్నారండి. ఈ నైన్ ఆఫ్ కప్స్లో కప్స్ నీట్గా అరేంజ్ అయినట్లు వారు తమ ఫీలింగ్స్ని మీకోసం సెట్ చేసుకుంటున్నారనమాట. మీకు కావలసిన ప్రేమ, కేరు, సపోర్టు వారు ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఓవరాల్గా మనకేం తెలుస్తుందంటే, మీరు మీరు వారి విష్ అను అని అనుకుంటున్నారండి. రాత్రుల్లో మీ గురించి డీప్గా ఆలోచిస్తున్నారు. మీ ప్రజెన్స్ వారికి ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది అనుకుంటున్నారు. భవిష్యత్తులో మీతోనే లైఫ్ గడపాలి అనుకుంటున్నారు. మీపై ప్రేమ, అడ్మిరేషన్, లాంగింగ్ కావాలని కోరుకుంటున్నారండి.